జుట్టు పట్టి ఈడ్చుకెళ్లి విద్యార్థిపై జులుం, నడి రోడ్డుపై పోలీసుల కర్కశత్వం, కింద పడ్డ గొరగొర గుంజుకుపోయిన వైనం, భవిష్యత్తుకు భరోసానిచ్చే వ్యవసాయ వర్సిటీ ఉండాలని, ఆ భూములను ఇతర నిర్మాణాలకు ఇవ్వొద్దని నిర్ణయించిన విద్యార్థి నాయకురాలిపై పోలీసుల జులుం ప్రదర్శించారు. శాంతియుతంగా నిరసన తెలిపిన కర్కశత్వంగా ప్రవర్తించారట. నిన్న కవితకు కూడా ఒక ట్వీట్ పెట్టింది, ఒకసారి ఆ ట్వీట్ కూడా చదివేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. ఉందో తీసేసి, నాకు తెలిసి తీసేసి ఉంటారు, తీసేసి ఉంటుంది మ్యాక్సిమం. అయ్యో, The recent incident involving Telangana police is deeply concerning and absolutely unacceptable. Dragging peaceful student protester and unleashing abrasive behavior on the protester raises serious questions about the need for such aggressive tactics by the police. This arrogant behavior demands an unconditional apology from the Telangana police, arguing the Human Rights Commission to take swift and strict action against those involved అంటూ. సో మొత్తానికి ఇదే ఇది కవితక్క ట్వీట్ ఏదైతుందో చూస్తున్నాం కదా, పోలీసుల బిహేవియర్ బాగా లేదు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్తా ఉంది. అదేవిధంగా ఇక్కడ హ్యూమన్ రైట్స్ వయలేట్ అయిన విషయం కూడా చెప్తా ఉంది. అసలు గత 10 సంవత్సరాల్లో హ్యూమన్ రైట్స్ని మొత్తంగా నిర్వీర్యం చేసిందే మీరు కదా. హ్యూమన్ రైట్స్ గురించి మీరు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు కనబడతా ఉంది. హ్యూమన్ రైట్స్ గురించి మీరు మాట్లాడుతూ ఉంటే నిజంగా కూడా ఏమనాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మీరు ఆనాడు ప్రశ్నించే గొంతుకలు మాలాంటి వాళ్ళను జైలుకు పంపినటువంటి ఘటనలు లేవా? మాలాంటి వాళ్ళను ఎంతోమందిని అక్రమంగా తీసుకెళ్ళినప్పుడు అప్పుడు హ్యూమన్ రైట్స్ హక్కులు ఏమైనాయి? మానవ హక్కులు అప్పుడు ఏం గుర్తుకు రాలేదా మీకు? ఇప్పుడే గుర్తుకొచ్చినాయా మానవ హక్కులు? నిజంగా కూడా ఆమె పైన చేసినటువంటి తీరు తప్పు. వాస్తవంగా పోలీస్ డిపార్ట్మెంట్ చేసినటువంటి తీరు చాలా తప్పు. అలా చేయకుండా ఉండాల్సింది. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మానవ హక్కుల గురించి మాట్లాడితే మాలాంటి వాళ్ళు మాట్లాడాలి. కవిత వాళ్ళు మాట్లాడితే మీరు గతంలో 10 సంవత్సరాల్లో మీరు ఇక్కడ కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేదు, కనీసం నియంత పోకులు కనబడతా ఉన్నాయి, అనేక రకాలైనటువంటి ఇక్కడ అప్రజాస్వామ్య పోకులు కనబడ్డాయి. అప్పుడు మీ నోరు మెదపలేదేం? ఇప్పుడు వచ్చి ట్విట్టర్ వేదికగా మానవ హక్కుల గురించి మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించ కనబడతా ఉంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ బీజేపీ ఏబీపీకి సంబంధించినటువంటి నాయకురాలను అట్లా గుంజుకోపోవడం, ఆ అమ్మాయిని అట్లా గుంజుకోపోవడం అవుతుందో నిజంగా కూడా ఇది పోలీస్ డిపార్ట్మెంట్ గతంలో కేసీఆర్ పాలనలో ఉన్నట్టు రేవంత్ రెడ్డి పాలనలో ఉంటా అంటే కుదరదు. ఇది ప్రజాస్వామిక పాలన. ఇక్కడ ఖచ్చితంగా ప్రజాస్వామ్యం ఉండాలి. ప్రజలు అడుగుతారు, ప్రజలు ప్రశ్నిస్తారు, ప్రజలు ర్యాలీలు చేస్తారు, ప్రజలు ధర్నాలు చేస్తారు, ప్రజలు ముట్టలు చేస్తారు, ప్రజలు అనేక రకాలైనటువంటి ఆమరణ దీక్షలు కూడా చేస్తారు. ఇది ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు. ఆ హక్కును కాలరాసేటువంటి అధికారం పోలీస్ డిపార్ట్మెంట్ లేదు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు చేసినట్టు ఇప్పుడు పోలీసులు బిహేవియర్ చేస్తా ఉంటే కుదరదు. రేవంత్ రెడ్డి గారు ఆ దిశగా మీరు పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరించాలి. ఇది ఇలాంటి చర్యలు మళ్ళా పునరావృతం అయితే మాత్రం ఖచ్చితంగా అది పోలీస్ డిపార్ట్మెంట్కి కాదు, రేవంత్ రెడ్డికి కూడా పెద్ద ఎత్తున దెబ్బ పడే అవకాశం ఉంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.